Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎటువంటి పండగలప్పుడైనా కానీ స్వీట్ తినాలి అనిపించినప్పుడు చాలా తొందరగా అయిపోవడంతో పాటుగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి హల్వా bobbatlu చూపిస్తున్నానండి. అంతేకాదు, నేను చూపించే ప్రాసెస్లో చేశారనుకోండి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1.5 కప్ మైదాని తీసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు అనమాట. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదా, దాన్ని కూడా వేసుకుని దీనిలోకి పావు టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. అయితే చపాతీ పిండిని కలుపుకున్నంత గట్టిగా మాత్రం కలుపుకోకూడదు, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే bobbatlu బాగా వస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ పిండిని బాగా నీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మూత పెట్టుకొని 3-4 గంటలు నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానబెట్టుకుంటే bobbatlu అన్నది బాగా వస్తాయి. అంతేకాదు, కనీసం 2 గంటలైనా నానబెట్టుకోండి. ఇలాగ కలుపుకున్నటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత దీని లోపల ఉండేటువంటి హల్వాని రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 యాలకులు, మనం ఏ కప్పుతో మైదాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్ షుగర్ని కూడా వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే షుగర్ని తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్ ఉప్మా రవ్వ అండి, అదే సూజీ రవ్వను కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ హల్వాలోని జీడిపప్పు వేయటము అన్నది ఇలా మిక్సీ పట్టుకోవటం పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు వద్దు అనుకుంటే ఉప్మా రవ్వ తర్వాత షుగరు వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని హల్వాని రెడీ చేసుకోవచ్చు.
కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో ఉప్మా రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోని 2.5 కప్పుల నీళ్లు వేసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఇలా వాటర్ అన్నది బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వ షుగర్ పౌడర్ ఉంది కదండి, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. నెయ్యి అన్నది ఇక్కడ ఆప్షనల్. ఇలా నెయ్యిని కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ హల్వా అన్నది కొంచెం దగ్గరికి వచ్చే అంతవరకు కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా రాగానే పొయ్యి అన్నది ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఈ హల్వా అన్నది కొంచెం గోరువెచ్చగా ఉండే అంతవరకు పక్కన పెట్టుకుందాము. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, హల్వా అన్నది ఎంత గట్టిగా అయ్యిందో కదా. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అన్నది అప్లై చేసుకొని మనకి ఎంత సైజులో హల్వా ఉండలు కావాలో అంత సైజులో చేసుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ 12 ఉండలు వచ్చాయండి. ఇలా వచ్చినటువంటి హల్వా ఉండల్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక పార్చ్మెంట్ పేపర్ తీసుకొని దీని మీద కొంచెం నూనె అన్నది అప్లై చేసుకుంటున్నానండి. తర్వాత మనం bobbatlu చేయటానికి ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మైదా పిండిలోని కొంచెం మైదా ముద్దను తీసుకొని చేతి మీద కొంచెం ఫ్లాట్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత హల్వా ఉండను కూడా ఒకటి మధ్యలోని పెట్టుకుని హల్వా ఉండని పూర్తిగా మైదాతోని కవర్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం మైదా ముద్ద అన్నది మిగిలితే దాన్ని తీసేసేయాలి. ఇలా చేసుకున్నటువంటి హల్వా ఉండని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పార్చ్మెంట్ పేపర్ మీద పెట్టుకుని ఎంత పలుచగా చేసుకోగలిగితే bobbatlu అంత పలుచగా ఒత్తుకోవాలండి. ఇలా పార్చ్మెంట్ పేపర్ మీదే కాకుండాను bobbatlu అన్నవి ప్లాస్టిక్ కవర్ మీదైనా, పాల కవరు లేదా అరిటాకు మీదైనా చేసుకోవచ్చండి. ఇలా bobbatlu చేసుకుంటూ ఉండగానే వేరొక పక్కన పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ అన్నది చక్కగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి బొబ్బట్లను వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీని చుట్టూరుగా లైట్గా ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేస్తున్నానన్నమాట. ఇక్కడ నెయ్యితో మాత్రం బొబ్బట్లను కాల్చుకోవద్దు. ఇలా కాల్చుకున్నారనుకోండి ఇవి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతాయి అన్నమాట. bobbatlu అన్నవి మెత్తగా ఉండవండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి హల్వా bobbatlu రెడీ. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.